మార్కాపురం పట్టణంలో ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా స్థాయి బీసీ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి ఆహ్వానించడానికి ఈరోజు మన బీసీ నాయకులందరూ కూడా పొదిలి పట్టణానికి విచ్చేస్తున్నారు. అన్ని ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం రోజు అందరూ కూడా హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ రోజు మరి అందరికీ వెళ్ళటానికి వాహన సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడుతుంది. మధ్యాహ్నం భోజన వసతి కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందరూ వచ్చి మరి మన సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అక్కడ చర్చించుకొని ఒక పరిష్కార మార్గానికి వచ్చేదానికి వీలు కుదురుతుంది. కాబట్టి అందరూ రావాల్సిందిగా ఆ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరి తరపున కూడా మీ అందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాం.
వాళ్ళ దేశంలో దాదాపు డెబ్బై కోట్ల జనాభా ఉన్న మనము ముందుకు వస్తే తప్ప వేరే మార్గం లేదని తలచి ఇందుకు మేధావులైనటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులే దీనికి ప్రథమంగా నిలవాలని చెప్పేసి మన ఐక్యత కోసము ఈ యొక్క మహాసభను మనము ప్రకాశం జిల్లా నుండి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇందులో మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహాసభను మార్కాపురం వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.